Hi all, welcome to our YouTube channel She Car.
Hi all, ఈరోజు మనం నల్ల అడవికి షికార్కి వెళ్దాం పదండి. ఏంటి నల్ల అడవి అంటే కన్ఫ్యూజ్ అయ్యారా? ఈ ప్లేస్ పేరు బ్లాక్ ఫారెస్ట్ అండి. ఇది జర్మనీలో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చూద్దాం పదండి. మేము మా ప్రయాణాన్ని మొదలుపెట్టాము. ఈ ప్రాంతానికి బ్లాక్ ఫారెస్ట్ అన్న పేరు ఎలా వచ్చిందంటే, ఒకానొకప్పుడు రోమన్స్ ఈ ప్రాంతం మీద దాడి చేసినప్పుడు ఇక్కడ చెట్లు చాలా దళసరిగా ఉండడం వల్ల మొత్తం చీకటిగా అనిపించింది. వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోయారు. సో వాళ్ళు ఈ ప్రాంతానికి బ్లాక్ ఫారెస్ట్ అని పేరు పెట్టారు. మేము బ్లాక్ ఫారెస్ట్ చేరుకున్నాము. మేము చూడబోయే మొదటి ప్రదేశం ట్రైబర్గ్. దీన్ని town of thousand cuckoo clocks అని కూడా అంటారు. ఇక్కడ చాలా షాపుల్లో కుక్కు క్లాక్స్ అమ్మడం వల్ల ఆ పేరు వచ్చింది. ఇది ట్రైబర్గ్ యొక్క జలపాతం నుంచి వస్తున్న ప్రవాహం. చూడండి, ఇక్కడ వీళ్ళు ఇల్లులు ఎలా కట్టుకున్నారో, ఎంత అందంగా ఉన్నాయి కదా. పదండి, ఇప్పుడు మీకు ప్రపంచంలోనే అతిపెద్ద కుక్కు క్లాక్ are కుక్కు గడియారాన్ని చూపిస్తాను. ఇదేనండి ప్రపంచంలోనే అతిపెద్ద కుక్కు క్లాక్ are గడియారం. ఇది గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూడా ఎక్కిందండి. ఈ కుక్కు క్లాక్స్కి బ్లాక్ ఫారెస్ట్ అనేది పుట్టినిల్లండి. ఇక్కడే కుక్కు క్లాక్స్ తయారవుతాయి, వరల్డ్ వైడ్ వెళ్తాయి. ఇవి గడియారాలు మాత్రమే కాదు, ఇవి ఇంటికి ఎంతో అందాన్ని చేకూరుస్తాయి. ఇక్కడ చాలామంది ఇళ్ళల్లో ఈ క్లాక్స్ని పెట్టుకుంటారు. చాలా అందమైన డెకరేటివ్ పీసుల్లాగా ఉంటాయన్నమాట. చూడండి, ఇది ఒక థీమ్. పైన లేడీస్ డ్యాన్స్ చేస్తున్నారు, కింద కొంతమంది మగవాళ్ళు కార్డ్స్ ఆడుతున్నారు, నెక్స్ట్ కొంతమంది డ్రింక్ చేస్తున్నారు. చూడండి ఈ కుక్కు క్లాక్ ఎంత బాగుందో. కుక్కు క్లాక్స్కి బాయ్ చెప్పేసి మేము మరొక ప్రదేశాన్ని చూడ్డానికి వెళ్తున్నాము. ఈ ప్రదేశం పేరు రైన్ వాటర్ ఫాల్. ఇది స్విట్జర్లాండ్లో ఉంటుంది. కానీ జర్మన్ అండ్ స్విట్జర్లాండ్ బార్డర్లో ఉండడం వల్ల బ్లాక్ ఫారెస్ట్కి చాలా దగ్గరగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా బ్లాక్ ఫారెస్ట్ వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ని మిస్ అవ్వకండి, ఇది చాలా దగ్గరగా ఉంటుంది. దీంట్లో మనం బోటింగ్ చేయొచ్చు. జలపాతం దగ్గర దాకా బోట్లో తీసుకెళ్తారు, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం బ్లాక్ ఫారెస్ట్లో ఉన్న రెండు అందమైన సరస్సుల్ని చూద్దాం, పదండి. మొదటి సరస్సు వచ్చేసి ష్లూసీ. ఇది చాలా అందంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చుట్టూ ప్రకృతి మధ్యలో. దీంట్లో మనం బోటింగ్ కూడా చేసుకోవచ్చు. రెండో సరస్సు వచ్చేసి టిట్సీ లేక్. ఇది కూడా చాలా అందమైన ప్రదేశం. దీంట్లో మేము బోటింగ్ చేస్తున్నాము. చూడండి, ప్రకృతి మధ్యలో అలా బోటింగ్ చేస్తూ చుట్టూ ఆ పచ్చదనాన్ని ఆస్వాదిస్తుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా చాలా అందమైన సరస్సు. ప్రకృతి ప్రేమికులు ఈ బ్లాక్ ఫారెస్ట్ని చాలా ఇష్టపడతారండి. ఎందుకంటే ఇక్కడ ఎన్నో చూడదగిన ప్రదేశాలు ఉంటాయి. ప్రకృతికి చాలా దగ్గరగా వెళ్ళిన అనుభూతి ఇక్కడ కలుగుతుంది. అంతే అండి, ఈ రోజుకి మన షికార్ని ముగిద్దాము. బాయ్.